నర్స్ వచ్చేసి స్పృహ వచ్చింది, మీ టీచర్ స్పృహ వచ్చిందని చెప్పి చెప్తుంది. చెప్పేటప్పటికి ఇంకా దేవరాజు, సత్యంబాబు, చిన్ని, సరళ అందరూ వెళ్తారనమాట. వెళ్ళి అసలు నిజంగా నువ్వు బతుకుతావు అనుకోలేదు అని చెప్పి అట్లా మాట్లాడుతూ, అసలు నువ్వు ఇట్లా స్పృహ లేకుండా ఉంటే మీ బ్రో అయితే అసలు చాలా కంగారు పడిపోయాడు, నీకేమవుతుంది అని చెప్పి చాలా కంగారు పడిపోయాడు అని చెప్పి అని చాలా thanks doctor గారు అని చెప్పి అంటాడు సత్యంబాబు. అంటే నేను నా సహశక్తులు నేను ప్రయత్నించాను, బట్ దేవుడే రక్షించాడు మీ
టీచర్ రమ్మని అని చెప్పి డాక్టర్ చెప్తుంది. డాక్టర్ చెప్పి ఇక్కడ ఐసీయూ ఇక్కడ ఎక్కువ మంది ఉండకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి అంటదనమాట డాక్టర్. అనేటప్పటికి వెళ్ళట్లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పి సరళ హస్బెండ్ అంటది, రా నువ్వు వచ్చి నన్ను ఆటో ఎక్కిచ్చేసాయి అంటే సరే ఆటో ఎక్కిచ్చేసి వస్తానని చెప్పి వెళ్తాడు సత్యంబాబు. అప్పుడు చిన్ని ఏడుస్తూ వాళ్ళ అమ్మని గట్టి పట్టుకొని, అమ్మ నాకు చాలా భయం వేస్తుంది, నీకేమైపోతుందని చెప్పి భయం వేస్తుంది అని చెప్పి గట్టి పట్టుకొని ఏడుస్తూ చెప్తుంది. అయ్యా ఏమైందమ్మా ఇప్పుడు బాగానే ఉంది కదా అంటే, ఆ దేవుడే రక్షించాడు అంటే, దేవుడు కాదమ్మా, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నాన్న నిప్పుల మీద నడిచాడు, నీకు తగ్గాలని చెప్పి నిప్పుల మీద నడిచాడంటే ఇంకా చేపట్టుకొని thanks అని చెప్పి చెప్తుంది. Thanks అని చెప్పి చెప్తే ఇంకా డాక్టరు కొంచెం ఫుడ్ పెట్టచ్చు అనేటప్పటికి ఇంకా నువ్వు ఫుడ్ పెడతానని చెప్పి తీసుకొచ్చి ఫుడ్ పెడుతుంది చిన్ని. ఫుడ్ పెట్టిన తర్వాత ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అన్నం తిన్న తర్వాత మీకు ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి, తిన్న తర్వాత వచ్చి చెప్పండి నేను ఇంజెక్షన్ ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్ని వచ్చేసి ఫుడ్ పెడుతుంది అనమాట. ఫుడ్ పెట్టేసి తర్వాత అంటాడు బాలరాజు, వెళ్ళి డాక్టర్కి చెప్పు ఒక ఇంజెక్షన్ ఇవ్వాలని చెప్పారు కదా డాక్టర్ వస్తాడు అని చెప్పి చెప్తే సరే అని చెప్పి డాక్టర్ దగ్గరికి తీసుకురావడానికన్నా వెళ్తుంది చిన్ని. వెళ్తే ఇంక అప్పుడు బాలరాజు అంటాడు, నీకు నువ్వు కావేరి అని చెప్పి దేవరాజుకి తెలిసిపోయింది, ఆ వర్మకి తెలిసిపోయింది, ఆ వర్మ అందుకనే కావాలని నీకు చంపడానికే ఆ స్వీట్లో విషం పెట్టాడు, నువ్వు నేను చిన్ని వీళ్ళని తొందరగా ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే చిన్ని ఎవరో తెలిసింది, నేనెవరో తెలిసింది, మీ అన్నకి కూడా మొత్తం తెలిసింది, మీ అన్న ఎవరో కూడా తెలిసిపోయింది, మనం ఇక్కడ నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటకు వెళ్ళిపోతే బెటరు, ఊరి నుంచి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పుడే వచ్చి సత్యంబాబు వింటాడు. సత్యంబాబు విని మళ్ళీ ఏదో కుట్ర చేస్తున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకా నా చిన్న నది నుంచి దూరం చేయాలని చూస్తున్నాడు, ఆ వర్మతో చేతులు కలిపాడు, వర్మతో చేతులు కలిపి ఇదంతా చేస్తున్నాడు, అసలు వదలను అని చెప్పి ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటుంటే మధ్యలో వెళ్తాడు. మధ్యలో వెళ్ళి ఏంటి ఎక్కడికి రా తీసుకెళ్ళేది నా చెల్లెల్ని అంటే, ఇప్పుడు మళ్ళీ నా చెల్లెల్ని నాకు దూరం చేయాలని చూస్తున్నావా, ఆ వర్మతో చేతులు కలిపి ఏం చేయాలనుకుంటున్నావు నా చెల్లెల్ని, ఇప్పుడు మొన్న ఏమో జైలు పాలు చేసావు, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి గొడవ పడుతుంటాడు. గొడవ పడుతూ అది కాదు చెప్పేది అంటే, ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది, నువ్వు ఆ వర్మతో మాట్లాడటం నేను చూస్తాను, మీ ఇద్దరు కలిసి ఏదో గుడిపటానే చేస్తున్నారు, మీ ఇద్దరు కలిసి మళ్ళీ నేను నా చెల్లిని దూరం చేయాలని చూస్తున్నారు, నాకు అర్థమైపోతుంది అని చెప్పి అంటాడు. అంటే లేదు నేను అదేం చేయట్లేదు అని చెప్పి అన్నా కూడా పట్టించుకోవడం మేడం. పట్టించుకోకుండా అసలు నువ్వు ఇట్లా కాదు రా అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకొని రూమ్ నుంచి బయటికి తీసుకుపోతాడు. బయటికి తీసుకెళ్ళిపోయి ఇంకా తిడతా ఉంటాడు అనమాట, అసలు ఏం చేయాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి తిడుతూ కొట్టబోతుంటాడు. కొట్టబోతుంటే అప్పుడు బాలరాజు కూడా అంటాడనమాట, నేను ఇదంతా భరిస్తుంది నా భార్య పిల్లల కోసం, నా భార్య పిల్లల జోలికి వస్తే, నా భార్య పిల్లల ప్రాణం జోలికి వస్తే ఎవరిని వదలను, ఎవరినైనా చంపేస్తాను అని చెప్పి అట్లా మాట్లాడుతూ, ఇప్పుడు దాకా నేను భరించింది నా భార్య పిల్లల కోసం భరించాను, నువ్వు అట్లా అని చెప్పి ఎక్కువ కూడా నా దగ్గర పేషెన్సీ ఉండదు, నా దగ్గర సహనం పోయిందంటే నన్ను మళ్ళీ పాత బాలరాజుని చూస్తావు, పాత బాలరాజు అయితే అసలు నువ్వు ఎవరు మిగలరు, ఆ కోపానికి ఎట్లా ఉంటుందో తెలుసా అని చెప్పి అంటే, ఏంట్రా బెదిరిస్తున్నావా, ఎవరిని బెదిరిస్తున్నావా అని చెప్పి అట్లా గొడవ జరుగుతుంటే పక్క నుంచి ఎవరో వీడియో కూడా షూట్ చేస్తుంటారు అనమాట. అంటే మొబైల్ నుంచి షూట్ చేస్తుంటారు, అదేమో వీళ్ళకి తెలియదు. సో ఇట్లా ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే అసలు నేను ఇట్లా కాదు ఏమనుకుంటున్నావు నీకు నువ్వు అని చెప్పి కలర్ పట్టుకొని బాగా కొట్టడానికి బాగా తిడుతూ కొట్టడానికి
మీదకి వస్తుంటే నేను ఇంకా భరించనని, ఏంటిరా చంపుతావా చంపుతావా అని చెప్పి మీదకి వచ్చి రెచ్చగొడుతుంటే ఇంకా పక్కన నుంచి ఒక ఇన్స్ట్రుమెంట్ ఒకటి తీసుకొని చంపడానికి
చంపడానికి నిమిషం పట్టదు అసలు అని చెప్పి ఇట్లా పెట్టి ఇంకా పక్కన పడేస్తాడు. ఆ ఇన్స్ట్రుమెంట్ పక్కన పడేసి చెప్తాడనమాట కావ్యకి, నువ్వు నేను చెప్పిన దాని గురించి ఆలోచించు, నువ్వు మీ అన్నలాగా మూర్ఖత్వంతో ప్రవర్తించకుండా కరెక్ట్గా ఆలోచించి డెసిషన్ తీసుకో అని చెప్పేసి ఇంకెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే అక్కడే అప్పుడు చిన్ని చూస్తుంది అనమాట.
చిన్ని డాక్టర్ని పిలవడానికి వెళ్తుంది కదా,
సో వస్తుంది చిన్ని, ఏంటి నాన్న ఏమైందంటే ఏం మాట్లాడకుండా అట్లా తలసరి చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చి ఏంటి మావయ్య ఏమైంది అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఏం లేదని చెప్పి ఇంకా డాక్టర్ ఇంటికి వెళ్ళిపోమంటే ఇంటికి తీసుకుపోతారు. ఇంటికి తీసుకెళ్ళినప్పుడు
చిన్నిని అమ్మకి పాలు తీసుకురమ్మని చెప్పి పంపించేస్తాడు. పంపించేసి అప్పుడు మాట్లాడతాడు సత్యంబాబు. సత్యంబాబు వచ్చేసి ఉషాతో అంటాడు అనమాట, అంటే కావేరితో,
చూడు కావేరి, నిన్ను మళ్ళీ ఉచ్చులోకి లాగాలని చూస్తున్నారు, అంటే మన నిన్ను నా నుంచి దూరం చేశారు, నా నుంచి దూరం చేసేటప్పటికి నాకు ప్రాణం పోయినట్టు అనిపించింది, ఇప్పుడు ఎలాగో నా టైం బాగుండబట్టి నువ్వు బతికి మళ్ళీ నాకు కనిపించావు, కానీ ఇప్పుడు ఈసారి నువ్వు దూరంగా వెళ్ళిపోతే నేను ఇంకా బతుకుతాను లేదా నాకే తెలియదు, నాకు ఏదైనా అయిపోవచ్చు అంటే అన్నయ్య అట్లా అనకని చెప్పి బాధపడుతుంటుంది. బాధపడుతుంటే అవును తను చెప్పినట్టు నువ్వు నమ్మకు, నువ్వు మళ్ళీ ఈసారి బాలరాజుని నమ్మావంటే ఈసారి అసలు ఎన్నిసార్లు అని మోసపోతావు, తను మోసం చేస్తాడు, మంచోడు కాదు అని చెప్పి అట్లా చెప్తుంటాడు. చెప్తుంటే ఇంకా అట్లా చెప్తే ఏడుస్తుంటే పక్క నుంచి చిన్ని చూస్తుంది, మొత్తం చూసి అబ్జర్వ్ చేస్తుంది అనమాట.
చేసి ఇంకా సత్యభామ వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వస్తుంది చిన్ని. లోపలికి వచ్చి ఇంకా మిల్క్ ఇస్తుంది. మిల్క్ ఇచ్చి ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటది. ఏం లేదంటే ఇప్పుడే మావయ్య మాట్లాడిన మాట్లాడి నేను విన్నాను అంటే ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోతే నువ్వు ఏమి అనుకుంటున్నావు మరి, ఇప్పుడు నాన్నతో పాటు వెళ్దామా లేకపోతే మావయ్యతో పాటు ఉందామా, ఇప్పుడు నాన్నతో పాటు వెళ్ళిపోతే మావయ్యతో మనకి సంబంధం ఉండదు, నాకైతే చాలా బాధగా ఉంటుంది అప్పుడు, కానీ ఇప్పుడు నాన్న చెప్పినట్టు వెళ్ళిపోకుండా మావయ్య చెప్పినట్టు విని అందరం కలిసి ఉందాము అని చెప్పి అంటే ఇంకా ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకుండా ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు అంటే ఏమోనమ్మా నాకేం అర్థం కావట్లేదు, కొంచెం సేపు నన్ను వదిలేసే అంటది. అంటే ఇంకా ఏం మాట్లాడకుండా చిన్ని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా పక్క నుంచి బాలరాజు ఏం చేస్తాడంటే టికెట్స్ అవన్నీ తెప్పిస్తాడు. ఇంకా వెళ్ళిపోవడానికి అని చెప్పి బాక్స్ అదంతా సర్దేసుకుంటాడు. సర్దేసుకొని ఇంకా టికెట్లు కూడా తీసుకుని వస్తాడనమాట. టికెట్లు ఫ్రెండ్స్ చేత టికెట్లు తెప్పిస్తాడు. టికెట్లు తెప్పించి ఇంకా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి ఏం చేస్తున్నావు?
టికెట్లు తెప్పించాను, నైట్ 12 o'clockకి
వేరే చెప్తాడనమాట. అక్కడికి రమ్మని చెప్పి ఫోన్ చేసి చెప్తాడు. ఫోన్ చేసి చెప్పి ఇంకా చెప్పేటప్పటికి ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోతే ఏంటి కావేరి ఏం మాట్లాడట్లేదు, ఏంటి ఏం జరిగిందంటే ఆహా ఏం లేదు ఏం జరగలేదు అని చెప్పి చెప్తుంది. చెప్పి ఇంకా సరే అన్నట్టు మాట్లాడుతుంది. ఇంకా పక్క నుంచి బాలరాజు ఏమో ఏదో జరిగింది ఏంటో సైలెంట్గా ఉంది అని చెప్పి ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తూ.